హలో అండి, నేను మీ జాను, ఖతర్లో ఉంటాను. ఈరోజు షారియా రైస్ చేయబోతున్నామండి. ఆ అమ్మో, షారియా రైస్ ఏంటో అనుకుంటున్నారా? సేమియా అండి. అరబీలో సేమియాని షారియా అంటారండి. ఈ సేమియా rice chicken curry, vegetable curry కానీ నాన్ వెజ్ కానీ చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మొదలెడతామా? ముందుగా వాటర్ని బాయిల్ చేసుకోండి. నేను బాయిల్ చేసేటప్పుడు వాటర్లో సాల్ట్, ఆయిల్ కూడా వేసాను. ఎందుకంటే అరబీ వాళ్ళకి అన్నంలో ఆయిల్ వేయాలండి, షైనింగ్గా కనిపించాలి, టేస్టీగా ఉండాలని. ఇట్లా నేను బాయిల్ అయిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాయిల్ చేశానండి. ముందే ఉడికేటప్పుడే మనం కానీ సేమియా వేసేసామనుకో, సేమియా మెత్తబడిపోతుంది, తినేటప్పుడు టేస్ట్గా ఉండదు. ఇట్లా అన్నం ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని కూడా వేయాలి. ఇలా ఉడికేటప్పుడు వేసుకోండి, సేమియా కూడా చాలా బాగుంటుంది. ఓ పది నిమిషాలండి. అన్నం ఉడికిందా లేదా పట్టుకొని చూసేసి స్టీమర్లో వేయండి. ఆ తర్వాత పది నిమిషాలు దమ్ ఇవ్వండి. అంతే అండి, షారియా రైస్ రెడీ అండి. ఈ రైస్ మనం నాన్ వెజ్లో కర్రీ కన్నా మనం ఇండియాలో చేసుకున్నట్టు స్పైసీ పచ్చడి కానీ కూర కానీ చేసుకుని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. అండి ఈజీ సేమియా రైస్ మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.